గణేష్ మండపాలలో యువత భక్తి భావనతో వినాయక మాల ధరించడం శ్రేష్టమని అర్చక పురోహిత సంఘం నాయకులు అన్నారు. దైవభక్తితో పాటు దేశభక్తితో గణపతి ఉత్సవాలను జరుపుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు కోరారు. గోదావరిఖని శారదనగర్లోని విశ్వ హిందూ పరిషత్ భవనంలో శుక్రవారం అర్చక పురోహితుల సంఘం విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో అర్చక పురోహితుల సంఘం అధ్యక్షులు ఒజ్జల వెంకటేశ్వర శర్మ, విశ్వ హిందూ పరిషత్ నాయకులు అయోధ్య రవీందర్ మాట్లాడుతూ ఆదిదేవుడైన గణపతిని ప్రసన్నం కోసం యువత మాలాధరణ చేపట్టాలని సూచించారు. గణపతి మాలలు ధరించి భక్తి భావనతో ప్రతిరోజు 108 సార్లు ఓం గం గణపతయే నమః అనే శ్లోకాన్ని పఠిస్తే తప్పకుండా తమ కోరికలు నెరవేరుతాయని తెలిపారు. ప్రతి గణపతి మండపాన్ని మన ఇంట్లో దైవపీఠంగా భావించి ఉదయం సాయంకాలం పూజలు నిర్వహిస్తూ సమాజంలో దైవభక్తితో పాటు దేశభక్తిని పెంపొందించాలని పిలుపునిచ్చారు. గణపతి మండపాల ద్వారా హిందూ సమాజం సంఘటితమవ్వాలని ప్రతి మండపంలో భరతమాత, బాలగంగాధర్ తిలక్ చిత్రపటాలు ఏర్పాటు చేసి పూజలు జరుపుకోవాలని అయోధ్య రవీందర్ సూచించారు. హిందూ సమాజాన్ని సంఘటన చేయడానికి స్వతంత్ర సంగ్రామం నుండి గణపతి ఉత్సవాలు ఈ దేశాన్ని కాపాడుతున్నాయని చెప్పారు.
వినాయక చతుర్థి శనివారం నాడు 7వ తేదీ రోజు మనము ప్రతిష్ఠించుకొని 9 రోజులు ఆచరించి 10వ రోజున నిమజ్జన కార్యక్రమం అంటే సోమవారం నాడు నిమజ్జనం చేయడం జరుగుతుంది. కలవు చండి వినాయకం అంటే కలియుగం లోపల ఏ కోరికలు నెరవేరాలన్నా అమ్మవారిని వినాయకుని పూజిస్తారు. మనం అందరం కూడా గణపతి ఉత్సవములను భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నాం. కానీ ఇంకా కోరికలు నెరవేరాలి, సులభమైన మార్గం ఏంటి అంటే అది గణపతి దీక్ష. దీక్ష అంటే ఏంటిది? గణపతికి సమీపంగా నివసించడము. దీక్ష చేయడం అంటే భక్తి, ఏ దీక్ష అయినా అంతే, స్వామి వారికి దగ్గరగా ఉండి ఆచరించాలి. ఈ గణపతి దీక్షను 11 రాత్రులు ఆచరించాలి, అంటే పౌర్ణమికి పూర్తి చేసుకోవాలి. తిథి ప్రామాణికంగా ఆచరిస్తే శుభం. మరి దీక్షను ఇంతవరకు మనం ఆచరించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే పార్వతీ అమ్మవారు ఆచరించింది, అదేవిధంగా భీముడు ఆచరించాడు. ఆచరించి భీముడు కురుక్షేత్రంలో విజయాన్ని సాధించాడు. ఆ విధంగా ఈ యొక్క గణపతి దీక్షను ఆచరించి అందరూ కూడా వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవచ్చు. కానీ గణపతి దీక్షను ఇలా ఆచరించాలి. ఆదౌ గణపతి పూజ అంటే ఏ పూజ చేసినప్పటికైనా కానీ ముందుగా గణపతిని పూజించాలి.
మనము అయ్యప్ప దీక్ష చేయనియండి, అమ్మవారి దీక్ష చేయనియండి, శివ దీక్ష చేయనియండి, ఏ దీక్ష చేసినా కానీ ముందుగా గణపతి దీక్షను 11 రోజుల, 5 రోజుల, 41 రోజుల, 21 రోజుల శక్తిని అనుసరించి ఆచరిస్తే తర్వాత దీక్షలో మన శుభ ఫలితాన్ని పొందుతాం. ముందుగా గణపతి దీక్షను ఆచరించాలి. ఏ దీక్ష ఆచరించాలి? ఈ గణపతి దీక్షను ఏ విధంగా ఆచరించాలి? గణపతి దీక్షను ఆచరించాలంటే దీనికి వస్త్రధారణ సింధూర కలరు కండువ, తెల్ల యొక్క పంచె కింద కట్టుకొని, అంటే శివునికి ప్రతీక, అమ్మవారికి ప్రతీక ఈ రెండు వస్త్రాలు గణపతిని సూచిస్తుంది. ఈ రెండు వస్త్రాలు కూడా ధరించాలి. మెడ లోపల ఓంకారం కానీ, గణపతి బింబం కానీ, లేకుంటే ఏనుగు ముఖమును కానీ ధరించవచ్చు. రుద్రాక్షమాల, స్ఫటికమాల, పగడాలమాల, ముఖ్యంగా శ్రేయస్కరం పగడాలమాల. లేకుంటే ఈ రెండు మాలల్లో ఏదైనా ధరించవచ్చు. తులసి మాలను మాత్రం గణపతి దీక్షకు పనికిరాదు. ఈ దీక్షను ఆచరించిన వాళ్ళు ఇంటిలో పీఠం పెట్టుకోవచ్చును. అంటే పసుపుతో ఆరిద్ర గణపతి కానీ మట్టితో చేసిన గణపతిని కూడా ఆరాధన చేసుకోవచ్చు. కానీ ఇంకా శ్రేయస్కరంగా గణపతి మండపమునే తన పీఠంగా చేసుకొని రోజు పూజా కార్యక్రమాలు ప్రాతకాలము, మాధ్యాహ్నము, సాయంకాలం. మాధ్యాహ్న కాలం మానసిక పూజ చేస్తే సరిపోతుంది. అంటే మనసు లోపల స్వామి వారిని ఓం గం గణపతయే నమః అనే మంత్రం 108 సార్లు చేసుకుంటే సరిపోతుంది.
జై శ్రీరామ్. వినాయక మండప నిర్వాహకులందరూ మన అర్చక పురోహితులు చెప్పినట్టు అందరూ మాలాధారణ చేసుకొని వినాయక చవితి రోజు ఎంత భక్తి శ్రద్ధలతో ఉంటారో అలాగే నిమజ్జనం వరకు కూడా అంతే భక్తి శ్రద్ధలతో ఉండాలని అర్చక పురోహితుల సంఘం, బ్రాహ్మణ సంఘం అంతా తీర్మానం చేసింది. ఆ విషయాన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కూడా ఏకీభవిస్తుంది. మన సమాజాన్ని చైతన్యవంతంగా చేసుకోవాలంటే భక్తి శ్రద్ధలతో అందరూ ముందుకు పోవాలనే లక్ష్యంతో విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తుంది. మన సమాజాన్ని విశ్వ హిందూ పరిషత్తు ఒక మంచి మార్గంలో తీసుకుపోవాలనే ఆలోచనతో బ్రాహ్మణ పురోహితులు, అర్చకులు అందరూ కలిసి ఒక నిర్ణయం చేశారు. ప్రతి మండపం కాడ కూడా నిర్వాహకులందరూ మాల వేసుకొని ఆ మాల విధి విధానాలను పాటిస్తూ ఆ ఏరియాకు అంత మంచి వాతావరణం కల్పించాలని ఇవాళ విశ్వ హిందూ పరిషత్తులో అర్చక పురోహితుల సంఘం తీర్మానం చేసింది. కావున మండప నిర్వాహకులందరూ ఖచ్చితంగా కొద్దిగా వీలు చూసుకొని మండపానికి ఒక ఐదుగురు చొప్పున మాల వేసుకొని ఆ మండపాన్ని సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని, అట్లాగే భక్తి శ్రద్ధలతో కూడా పాటించాలని విశ్వ హిందూ పరిషత్ కోరుతుంది.
ఇంకా ఈ కార్యక్రమంలో ముష్క సంపతి యాదవ్, గోవర్ధనగిరి శశిధరాచార్యులు, రాంపల్లి వామన శర్మ, అత్తిన చంద్రశేఖర్ శర్మ, సీతారామాచార్య, రుద్రభట్ల శ్రీకాంత్ శర్మ, రుద్రభట్ల సంతోష్ శర్మ, పండిత రాజ నరేష్ శర్మ, మోడెం సురేందర్, నేరేడుకొమ్ము వెంకటస్వామి, మునగాళ సంపత్, ఆరెల్లి జలంధర్, పైతరి రాజు, పొన్న మంజయ్య తదితరులు పాల్గొన్నారు.